హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం చేయబోయే recipe cabbage pakodi. Evening snacks తినాలనిపించినా, గెస్టులు వచ్చినా కేవలం 10 నిమిషాలలో తయారు చేసుకోగలిగే చాలా రుచికరమైన రెసిపీ ఇది. చాలా సులభంగా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
క్యాబేజీ పకోడీ చేయడానికి కావలసిన పదార్థాలు: ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, శనగపిండి, ఉప్పు, బియ్యం పిండి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా, కారం, పసుపు. ముందుగా ఒక బౌల్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని ఇందులో వేసుకోవాలి. క్యాబేజీని ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఒక బౌల్ నిండా శనగపిండి, 2 స్పూన్ల బియ్యం పిండి, కరివేపాకు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడంత పసుపు, 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. పిండి తడిగా ఉండడం కోసం కొన్ని వాటర్ను పోసుకొని ఇలా గట్టిగా కలుపుకోవాలి. పిండినంతా ఇలా బాగా కలుపుకున్నాక ముందుగా స్టవ్ పై ఒక ముకుడు పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు పకోడీలు వేసుకుందాం. ఇలా చేతిలోకి ఒక చిన్న ముద్దను ఇలా తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా అంటూ వేసుకోవాలి. మనం ఉల్లిపాయ పకోడీని ఎలా అయితే వేసుకుంటామో అలాగే ఈ క్యాబేజీ పకోడీని కూడా వేసుకోవాలి.
పకోడీని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీ ఈవినింగ్ స్నాక్స్లా కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పకోడీ రెడీ అయిపోయిందండి, తీసి సర్వ్ చేసుకోవడమే.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.